హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. స్టోరీలోకి వెళ్ళబోయే ముందుగా ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండి ఉంటే ప్లీజ్ ముందైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే contract marriage part twenty టూలోకి వెళ్ళబోయే ముందు ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా చూడకుండా ఉంటే ఉంటే ఫస్ట్ అవి చూడండి, అప్పుడే మీకు స్టోరీ అర్థమవుతుంది. ఇంకా ఈ పార్ట్లోకి వెళ్ళిపోదామా మరి? Contract marriage part twenty two. నీరజతో ఒక రోజంతా ప్రశాంతంగా గడపాలని గూడానికి తీసుకువెళ్ళాడు సత్య. తర్వాత ఏం జరిగిందో చూద్దాం. అక్కడ నీరజ ఆకలి వేస్తుంది అనడంతో గూడెంలో ఒకతని ఇంటికి వెళతారు ఇద్దరు. అలా ఆ ఇంటికి వచ్చిన సత్య నీరజలకి భోజనం పెట్టి దారిలో తినడానికి కొన్ని ఆహార పదార్థాలు, పుట్టతేనె, ఈతకళ్ళు ఇచ్చారు వాళ్ళు. చాలా thanks అండి అని వాళ్ళకి చెప్పి మళ్ళీ తిరిగి అడవిలోకి వచ్చారు సత్య నీరజ. అడవిలో ఒక ప్లేస్ చూసుకుని కూర్చున్నారు వారిద్దరు. సత్య, ఈరోజు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. నా జీవితంలో ఈరోజు నేను ఎప్పటికీ మర్చిపోలేను అని అంది నీరజ. నేను కూడా నీరజ, నీతో ఇలా ఉండటం నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అని సత్య అంటూ ఉండగా నీరజకి ఎక్కిళ్ళు వస్తున్నాయి. సత్య వాటర్ కోసం చూసి అక్కడ వాటర్ లేకపోవడంతో వాటర్ తీసుకువస్తాను అని చెప్పి వెళ్ళి ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత వాటర్ తీసుకుని వచ్చి నీరజకి ఇచ్చాడు. వాటర్ని అదోలా చూస్తూ ఉంది నీరజ. నీరజ, నేను ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చానో తెలుసా? నీతో నా మనసులో మాట చెప్పడానికి అని కొంచెంసేపు ఆగి గట్టిగా ఊపిరి తీసుకుని, I love you Neeraja. నేను నిన్ను నీ డబ్బు నీ అందం చూసి ప్రేమించడం లేదు. నీకు ఏ డబ్బులు ఆడంబరాలు లేకపోయినా, నువ్వు ముసలిదానివైనా నా ప్రేమలో ఏ మార్పు ఉండదని చెప్పడానికే నిన్ను ఇక్కడికి వరకు తీసుకువచ్చాను. నిన్ను నేను ఎట్టి పరిస్థితుల్లోనూ వదులుకోలేను నీరజ. చెప్పడానికి అందరూ చెప్పే మాటే అయినా నీ మీద నాకు ఉన్న ప్రేమను తెలపడానికి నాకు ఇంతకన్నా మంచి మాట దొరకలేదు నీరజ. నువ్వు నా ప్రాణం, నువ్వు లేకుండా నేను బ్రతకలేను అని అన్నాడు సత్య. బ్రతకలేకపోతే చచ్చిపో అని అంది నీరజ. నీరజ అలా అనడంతో సత్య షాక్ అయ్యాడు. కళ్ళలో నీళ్లు తిరుగుతూ ఉండగా ఆమె వైపు చూశాడు సత్య. నీరజ తనలో తానే పిచ్చిదానిలా నవ్వుకుంటూ ఉంది.
అది చూసి సత్య ఏమైంది దీనికి అని అనుకుంటూ నీరజ చుట్టూ చూశాడు. అక్కడ కళ్ళు కుండ పడి ఉంది. వామ్మో, ఇది కళ్ళు తాగేసినట్లుంది. ఈ అడవిలో ఈ కళ్ళు తాగిన కోతితో నా పని అయిపోయిందిరా దేవుడా అని మనసులో అనుకుని నీరజ దగ్గరికి వెళ్ళాడు సత్య. నీరజ కింద ఉన్న ఎండిపోయిన ఆకులను తీసుకుని మీద వేసుకుంటూ ఉంది. ఏయ్ నీరజ, ఏంటిది అని సత్య నీరజపై ఆకులను తీస్తున్నాడు. పెళ్ళి సత్య, నా పెళ్ళి. మా అమ్మ చెప్పింది పెళ్ళి ఇలానే చేసుకుంటారంట. నువ్వు చేసుకుంటావా పెళ్ళి, నేను చేస్తారా అని నీ పెళ్ళి అని తడబడుతూ మాటలతో అంది నీరజ. వద్దమ్మా, ఒక్కసారి చేసుకున్నందుకే చుక్కలు కనిపిస్తున్నాయి, మళ్ళీ పెళ్ళంటే నా వల్ల కాదు తల్లి, రా మనం వెళదాం అని అన్నాడు సత్య. నేను రాను, నాకు పెళ్ళి కావాలి అని అంది నీరజ. నేను చేసుకున్నాను కదా పెళ్ళి, నిన్ను మళ్ళీ పెళ్ళి అంటావేంటి అసహనంగా అన్నాడు సత్య. నీతో పెళ్ళి నాకు వద్దు, నువ్వు నాకు నచ్చలేదు అంది నీరజ. ఆ మాటతో సత్య మనసు బాధగా బాధపడినా మత్తులో అందిలే అని అనుకుని, సర్లే మరి ఎవరిని చేసుకుంటావు అడిగాడు సత్య. అదిగో ఆ చందమామని చేసుకుంటాను అంది నీరజ. చందమామ? కొంప తీసి ఇప్పుడు నన్ను చందమామని తీసుకుంటామని అన్నదు కదా అని మనసులో అతను అనుకుంటూ ఉండగా నీరజ అక్కడ ఉన్న చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తూ ఉంది. అది చూసి ఏంటి నీరజ ఇది అని అడిగాడు సత్య. ఈ చెట్టు పెద్దగా ఉంది కదా, ఇది ఎక్కి ఆ చందమామను పెళ్లి చేసుకుంటాను అని అంది నీరజ. ఏంటి చెట్టెక్కి పెళ్లి చేసుకుంటావా? నా తల్లి, ఇంకా నయ్యం చెట్టెక్కి చంద్రమండలానికి వెళ్తాను అని అనలేదు అని అనుకుంటూ నీరజనికి చెట్టు పై నుంచి కిందకి దించాడు సత్య. ఎందుకు నన్ను దించావు? నేను చందమామని పెళ్లి చేసుకోవాలి, మా అమ్మ చెప్పింది నాకు చందమామ లాంటి మొగుడు వస్తాడు అని, అందుకే నేను చందమామనే చేసుకుంటాను అని గొడవ చేస్తూ ఉంది నీరజ. ఈరోజు చందమామ పూర్తిగా రాలేదు కదా, చందమామ పూర్తిగా వచ్చాక అప్పుడు చేసుకుందావులే అన్నాడు సత్య. లేదు, నేను ఇప్పుడే చేసుకుంటాను, నాకు పెళ్ళి కావాలి అంది నీరజ. వామ్మో అని తల పట్టుకున్న సత్య ఇలా కాదు అని అనుకుని నీరజను ఎత్తుకుని తీసుకువెళుతున్నాడు. నీరజ సత్యని కొడుతూ నాకు పెళ్ళి కావాలి, పెళ్ళి కావాలి అని మారం చేస్తూ ఉంది. అలా నీరజని తీసుకువచ్చి కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేశాడు సత్య. సీట్లోకి వచ్చాక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర సిటీలోకి వచ్చాక ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర కారు ఆగింది. కారు పక్కనే ఆగిన స్కూటీ మీద ఉన్న అమ్మాయిలు సత్యనే చూస్తూ ఉన్నారు. అందులో ఒక అమ్మాయి సత్యకి ఫ్లయింగ్ కిస్ ఇచ్చింది. అది చూసి ఫాస్ట్గా కారు దిగి వచ్చిన నీరజ ఆ అమ్మాయి చెంప మీద లాగిపెట్టి కొట్టింది. అది చూసిన సత్య కారు దిగి, నీరజ ఏంటిది అని అడిగాడు. ఇది నీకు కిస్ ఇచ్చింది సత్య అని, వాడు నా వాడు, వాడిని చూస్తే నీ గుడ్లు పీకేస్తాను అని ఆ అమ్మాయికి వార్నింగ్ ఇచ్చింది నీరజ. నీరజ నువ్వు రా అంటూ, సారీ సిస్టర్ ఏమనుకోవద్దు అని వాళ్ళకి చెప్పి బలవంతంగా నీరజని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టాడు సత్య. అలసిపోయి ఉండటం వల్ల నిద్రలోకి జారుకుంది నీరజ. అలా నిద్రపోతున్న నీరజను గదిలో పడుకుండి పెట్టాడు సత్య. నెక్స్ట్ డే మార్నింగ్ సత్య కిందకి వచ్చేసరికి హాల్లో కూర్చుని ఉన్నాడు లాయర్. లాయర్ని చూసి మళ్ళీ ఈయనెందుకు వచ్చాడు అని రాజేష్ని అడిగాడు సత్య. ఏమో భయ్యా నాకు తెలియదు అన్నాడు రాజేష్. అప్పుడే కిందకి వచ్చింది నీరజ. ఆమెను చూడంగానే నవ్వుతూ విష్ చేశాడు లాయర్. లాయర్ విష్ చేసి తెచ్చారా అని అడిగింది నీరజ. హా మేడం తెచ్చాను అని కొన్ని పేపర్స్ నీరజకిస్తూ, ఇద్దరు ఇష్టపూర్వకంగానే విడిపోతున్నారు కాబట్టి వాయిదా లేకుండా విడాకులు వచ్చేస్తాయి అని అన్నాడు లాయర్. ఆ మాటతో సత్యగుండె ఒక్కసారిగా ఆగిపోయినట్లు అయ్యింది. మిగతా వాళ్ళందరూ కూడా షాక్ అయిపోయారు. అక్కడే ఉన్న సత్యమూర్తి వైదేహిలకి కోపం వచ్చింది. నీరజ, నువ్వేం చేస్తున్నావో నీకు తెలుస్తుందా? ఒంటి మీద స్పృహ ఉండే చేస్తున్నావా అని అరిచింది వైదేహి. నేను చే నేనేం చేస్తున్నానో నాకు తెలుసా మామ? మీకు కూడా ఇది ఈరోజు తెలియడం లేదు కదా, ముందు నుంచి మా బంధం గురించి మీకు తెలుసు కదా అని అంది నీరజ. తెలుసు, కానీ నీలో మార్పు వస్తుందని, ఆ బాబుతో సంతోషంగా ఉంటావని అనుకుని నీ విషయంలో మేము ఏమీ కలగ చేసుకోలేదు. కానీ ఇంతవరకు వచ్చాక తెలుస్తుంది నిన్ను స్వేచ్ఛగా వదిలేసి మేము ఎంత తప్పు చేశామో అన్నది అని అన్నాడు సత్యమూర్తి. మీరెన్ని చెప్పినా సత్య నేను కలిసి ఉండడం మాత్రం జరగదు సత్య అని మొండిగా అంది నీరజ. నీకు పిచ్చేమైనా పట్టిందా నీరజ అని వైదేహి అంటూ ఉండగా ఇంక చాలు ఆపండి అని అరిచాడు సత్య. సత్యకి నీరజ విడాకులు ఇస్తుందా? ఇప్పుడు సత్య ఏం చేయబోతున్నాడు తెలుసుకోవాలంటే ఫాలో అవుతూ ఉండండి. Contract marriage నెక్స్ట్ ఎపిసోడ్ వరకు వెయిట్ చేస్తూ ఉండండి. ఇంకా ఉంటాను ఫ్రెండ్స్, బాయ్. రేపటి ఎపిసోడ్లో కలుసుకుందాం.